ఆరోగ్యానికి ఎంతో మంచిదని డాక్టర్లు ఇంకా పెద్దవాళ్ళు కూడా ఆకుకూరలు ఎక్కువగా తీసుకోండి, కంటికి కూడా చాలా మంచిదని చెప్తూ ఉంటారు. అయినా సరే మనం వినం. కనీసం వారానికి ఒక్కసారి అయినా సరే ఇలా తోటకూర పప్పు తయారు చేసుకొని తినండి. టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది. అంతేకాకుండా చాలా హెల్తీగా అయితే ఉంటారండి మీ పిల్లలు కూడా. ఇప్పుడు తోటకూర పప్పు ఎలా తయారు చేయాలో చూసేద్దామా? తోటకూర పప్పు తయారీ విధానం కోసం ఒక కట్ట తోటకూరను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే మీకు కందిపప్పు ఎంత క్వాంటిటీలో కావాలో అంత తీసుకోండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు సరిపోతుందండి కూరకి. ఇప్పుడు మనం అసలైన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కుక్కర్లో వండుకోవాలనుకుంటే కుక్కర్ పెట్టుకోవచ్చండి, లేదంటే పాన్లో వండుకోవాలనుకుంటే పాన్ అయితే పెట్టుకోవచ్చు. పాన్ అయితే ఎక్కువ టైం పడుతుంది, కుక్కర్లో అయితే 5 నిమిషాలలో అయిపోతుంది. కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత అందులో ముందుగా కడిగి పెట్టుకున్న కందిపప్పు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని తర్వాత మనం కట్ చేసుకున్న తోటకూర కూడా వేసుకొని ఒక 5 విజిల్ వచ్చేంత వరకు అయితే విజిల్ వేయించుకోవాలండి. బాగా విజిల్ వచ్చిన తర్వాత ఆవిరంతా కూడా పోయిన తర్వాత మాత్రమే కుక్కర్ తీయాలి, లేదంటే కుక్కర్ పేలుతుంది, జాగ్రత్త. మెత్తగా అయిపోతుందండి. బాగా స్మాష్ చేసుకోవాలి. అందులోనే ఉప్పు, కారం యాడ్ చేసుకొని మరొక 10 నిమిషాల వరకు అయితే ఉడికించుకోవాలండి. తాలింపు వేసుకుంటే తోటకూర పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా పెట్టచ్చండి. సంవత్సరం తర్వాత పిల్లలకి చాలా ఇష్టంగా అయితే తింటారు. తాలింపు కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పాన్ పెట్టుకొని పాన్లో ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ అంతా కూడా బాగా వేడిగా అయిన తర్వాత దంచుకున్న వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలి. దంచుకొని వేసుకోండి, లేదంటే వెల్లుల్లిపాయలు పేలుతాయి. తర్వాత జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకొని ఇలా దోరగా వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ముందుగా ఉడికి పక్కన పెట్టుకున్న పప్పును అందులో వేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. 5-5 నిమిషాల ప్రాసెస్ అంతా కూడా అయిపోతుంది. క్యారేజ్లో కూడా చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుందండి. అంతేకాదు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ప్లీజ్ అండి, మన వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe my channel.